నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. దాదాపు ఏడాది కాలంగా నిప్పుల కుంపటిగా మారిన రణభూమిలో మూడు వేల ఏడు వందలకు పైగా మరణాల అనంతరం ఎట్టకేలకు కాల్పుల విరమణ మాట వినిపించింది. ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య కుదిరిన శాంతి ఒప్పందంతో లెబనాన్లో బాంబుల మోత, తుపాకీల గర్జనలు శాంతించాయి. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ప్రతిపాదించిన ఒప్పందానికి ఆ దేశ మంత్రివర్గం ఆమోదం తెలపటం, అది అమల్లోకి రావడం శరవేగంగా జరిగిపోయాయి. ఎంతో కాలంగా ఎడతెరిపి లేకుండా సాగుతున్న ఇజ్రాయెల్ యుద్ధంలో ఈ పరిణామాల్ని ఎలా చూడాలి? అటు హమాస్ ఇటు ఇరాన్తోనూ ఇదే శాంతి ఒప్పందానికి అవకాశం ఉందా లేదా? అమెరికాలో మారిన రాజకీయ సమీకరణాలు ఇజ్రాయెల్ కేంద్రంగా నడుస్తున్న పోరాటాన్ని మలుపులు తిప్పనున్నాయా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రాధా రఘురామ పాత్రుని గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. రైట్ రాధా మేడం, హమాస్ కొంతమంది ఇజ్రాయిలీలను బందీలుగా పట్టుకోవడంలో పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య రేగిన చిచ్చు ఇంత బహుముఖంగా ఎందుకని విస్తరించిందంటారు?
నమస్తే.
అసలు ఇప్పుడు యుద్ధం స్టేటస్ ఏంటి?
ముఖ్యంగా కేవలం పాలస్తీనా అలాగే గాజాతో స్టార్ట్ అయినటువంటి ఈ వార్ ఇప్పుడు క్రమంగా విస్తరిస్తూ ఇటు కంప్లీట్గా లెబనాన్ కానీ, అలాగే ఇరాన్ కానీ, అలాగే ఇతర అరబ్ దేశాలు అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఒక కంప్లీట్ ఒక ఇంటర్నేషనల్ ఆర్డర్ని మార్చే విధంగా రూపాంతరం చెందిందని మనం ఇక్కడ ఒక విశ్లేషణ చేయొచ్చు. అయితే దీనికి ముఖ్యమైన కారణం కేవలం ఇది ఇజ్రాయిల్ అలాగే పాలస్తీనా యుద్ధంగా మనకి పైకి కనిపిస్తున్నప్పటికీ ఇండైరెక్ట్గా మొదటి నుంచి కూడా ఇరాన్ ఒక ప్రాక్సీ వార్ ఇటు ఇజ్రాయిల్తో చేస్తుందని మనం గమనించాలి. ముఖ్యంగా పాలస్తీనాకు ఇటు వెపన్స్ కానీ, అలాగే ఆర్మ్స్ కానీ, అలాగే ఇతర టెక్నాలజీ సపోర్ట్ ఇరాన్ ప్రాక్సీగా అందిస్తుంది. అలాగే ఇరాన్తో పాటు హెజ్బుల్లా అలాగే ఐసిస్ వంటి సంస్థలన్నీ కూడా ఇండైరెక్ట్గా ఈ వార్లోని పోరాటం ఈ వార్లో పోరాటం చేస్తున్నాయి, అలాగే ఇండైరెక్ట్గా ఈ వార్లో పాల్గొంటున్నాయి. అయితే కేవలం మనకు ఇది ఇజ్రాయిల్ పాలస్తీనాతో మొదలైంది అని కనిపిస్తున్నప్పటికీ కూడా ఇతర దేశాల యొక్క ప్రమేయం ఈ వార్లో ముందర నుంచి ఉందని మనం గమనించాలి. అయితే తరువాత క్రమంగా ఈ ఈ వార్ ఏదైతే ఉందో అది ఇతర దేశాలు కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇటు లెబనాన్ కానీ అలాగే ఇరాన్ కానీ ఇప్పుడు మనకు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇటు ఇజ్రాయెల్కి కూడా ఇటు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కానీ అలాగే ఇతర యూరోపియన్ దేశాలన్నీ కూడా సపోర్ట్ అందిస్తున్నటువంటి పరిస్థితి ముందు నుంచి ఉంది. కాబట్టి కేవలం ఈ వార్ ఒక పాలస్తీనాతో ప్రారంభమైనప్పటికీ కూడా క్రమంగా ఇతర దేశాలన్నీ కూడా ఈ వార్లో ఇన్వాల్వ్ అవ్వటం జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్రూస్ డీల్ ఏదైతే ఉందో ఇది ఇది లెబనాన్తో చేసుకున్నటువంటి ఈ ట్రూస్ డీల్ ఇతర దేశాల్లో కూడా సైన్ చేసే విధంగా ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అయితే madam, International Criminal Court I C C Israel ప్రధాని నెతన్యాహుకి అరెస్ట్ వారెంట్ జారీ చేయడాన్ని ఎలా చూడాలంటారు? జరుగుతున్న పరిణామాలను అది ఎలా ప్రభావితం చేసే అవకాశం ఉంది?
ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ మనం ఒకసారి రష్యా యుద్ధం కానీ చూసుకున్నట్లయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి అప్పటి పరిస్థితుల్లో కూడా ఈ రష్యన్ ప్రైమ్ మినిస్టర్ పుతిన్ పైన కూడా ఇది అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అయితే ఇప్పుడు మళ్ళీ మనం వింటున్నాము ఇటు నేతన్యాహు పైన కూడా ఒక అరెస్ట్ వారెంట్ జారీ చేసినటువంటి వంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఈ ఈ అరెస్ట్ వారెంట్ ఏదైతే జారీ చేసి ఉన్నదో అయితే దీనికి ఇంటర్నేషనల్గా కూడా సపోర్ట్ లభించాలి. ముఖ్యంగా అన్ని కంట్రీస్ దీనికి కట్టుబడి ఉండే విధంగా ఉన్నటువంటి పరిస్థితిలోనే ఇక్కడ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ చేసే వర్డిక్ట్ ఏదైతే ఏమైనా ముందుకు వెళ్ళే పరిస్థితి. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కానీ అలాగే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కానీ అలాగే ఇతర ప్లాట్ఫామ్స్పై ముఖ్యంగా ఈ దేశాలు కంప్లీట్గా ఇప్పుడు మనం చూసినటువంటి పరిస్థితుల్లో ఈ వెస్ట్ అలాగే ఇటు అరబ్ నేషన్స్ కంప్లీట్గా ఒక డివైడ్ అయితే ఏదైతే ఉందో అది క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాబట్టి అన్ని దేశాలు కూడా ముందు ఉండి అన్ని దేశాలు కట్టుబడి ఒక ఒక యునీక్ అలాగే అన్ని ఒక వర్డ్ పైన స్టాండ్ అయ్యి అలాగే ఒక సింగిల్ ప్లాట్ఫామ్ పై సింగిల్ డెసిషన్కి వస్తే కానీ ఇటు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కానీ అలాగే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కానీ కేవలం వాళ్ళు ఒక అరెస్ట్ వారెంట్ జారీ చేయడం, అలాగే ఒక ఒక స్మా ఒక స్మాల్ డిక్లరేషన్ ఇవ్వడం, అలాగే ఒక స్మాల్ అగ్రిమెంట్కి రావటం, దీంతో సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ జారీ చేసినటువంటి వర్డిక్ట్లో కూడా కేవలం ఇది ఒక పేపర్కి పరిస్థి పేపర్కి ఉన్నటువంటి పేపర్లో ప పరిమితమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుందని ఇక్కడ మనం ఒక విశ్లేషణ చేయొచ్చు.
రైట్. అలాగే మనతో పాటు రక్షణ వ్యవహారాల నిపుణులు మేజర్ శివకిరణ్ గారు అందుబాటులో ఉన్నారు. శివకిరణ్ గారు, ఏడాదికి పైగా జరుగుతున్న ఇజ్రాయెల్ హెజ్బొల్లా యుద్ధంలో నవంబర్ ఇరవై ఏడున కుదిరిన శాంతి ఒప్పంద నేపథ్యం ప్రాధాన్యత ఏంటి?
యా, ఇప్పుడు ఏడాదిగా జరుగుతున్నాడు మీరు అన్నట్టు ఈ హమాస్ ఇజ్రాయెల్లో అక్కడ కన్ఫ్లిక్ట్ జరుగుతుందండి. And more than one year అయింది. ఇన్ఫాక్ట్ లెక్క పెడితే ఫోర్ హండ్రెడ్ ఎయిటీన్ డేస్ సరిగ్గా చూస్తే ఫోర్ హండ్రెడ్ ఎయిట్ నాలుగు వందల పద్దెనిమిది రోజులు అయింది. అండ్ విశ్వ ప్రయత్నాలు అన్ని జరుగుతున్నాయి. ఈ యుద్ధం ఏ పరిస్థితి ఉన్నదో యాక్చువల్లీ దీని యుద్ధం అనలేము, క్వాజీ వార్ లాగా సిచ్యువేషన్ అక్కడ ప్రివేల్ అయింది. అక్కడ ప్లేయర్స్ చూస్తే ఇజ్రాయెల్ మెయిన్ ప్లేయర్, తర్వాత ముందు హమాస్, తర్వాత హెజ్బుల్లా అండ్ తర్వాత హయూతి ఫోర్స్ అని. అయితే అయితే దీన్ని ఎంబడెంబడి ఇంకా అక్కడ ఉన్న వేరే ఇరాన్ అవన్నీ కూడా కలిసిపోయినాయి. దీని ఎంబడెంబడి దీని అంతా అంతర్రాష్ట్రీయ రోల్ కూడా యుఎస్, ఫ్రాన్స్ వీళ్ళందరూ కూడా కలిసిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కాల్పు విరమణ ఒప్పందం చూసుకుంటే పద సిక్స్టీ డేస్ లో సిక్స్టీ డేస్ కోసం ఈ కాల్పుల విరమణ ఒక అగ్రిమెంట్ లాగా ఒప్పందం చేసుకున్నారు. దీంట్లో ఏమన్నారంటే మెయిన్ గా ఇప్పుడు ఇజ్రాయెల్ నార్త్ ఏరియాలో ఎక్కడైతే లెబనన్ ఉందో అక్కడ ఆ ఏరియాలో నార్త్ లిటనీ అనే ఒక రివర్ ఉంది, ఆ నది వరకు ఆ ఏరియాలో హిజ్బుల్లా ఆపరేట్ చేసేది. ఆ ఏరియా అంతా హిజ్బుల్లా ఏవైతే స్ట్రక్చర్స్ ఉన్నాయో వాళ్ళ వాళ్ళ అక్కడ స్థావరాలు ఉన్నాయో అవన్నీ వెకేట్ చేయమని ఒకటి ఒక మెయిన్ పాయింట్ గా ఉందన్నమాట. అయితే వీళ్ళ ఆ స్థావరాల్లో ఇప్పుడు అక్కడ లెబనీస్ మిలిటరీ వచ్చేస్తున్నారు, దగ్గర దగ్గర ఐదు వేల లెబనీస్ ట్రూప్స్ ఆ ఏరియాలోకి వస్తున్నారు. అయితే ఇది ఇజ్రాయెల్ ఒప్పుకుంది ప్రస్తుతానికి, ఇజ్రాయెల్ ఇంకా హెజ్బుల్లా ఒప్పుకున్నంత వరకు. ఇంకా అదర్ ప్లేయర్స్ ఏవైతే ఉన్నారో హమాస్ అండ్ అదర్ ప్లేయర్స్ ఏవైతున్నారో ఇంతవరకు మనం చూడాలి వాళ్ళు ఏం ఫాలో అప్ చేస్తారో. బట్ దీని కారణాలు ఏమంటున్నారంటే ఎందుకు ఇది అయిందంటే ఒకటేమో బ్యాటిల్ బ్యాటిల్ ఫటీగ్ అంటారు. అంటే మోర్ దెన్ వన్ ఇయర్ అయినప్పుడు ఒక సెటిల్మెంట్ లాగా రావడం లేనప్పుడు ఒక ట్రీటీ దారి కోసం ఒకటి, ఇంకోటి రిసోర్సెస్, యుద్ధం ఇన్ని రోజుల నుంచి అయినప్పుడు అందరినీ ఎఫెక్ట్ చేస్తున్నది. అయితే ఇజ్రాయెల్లో కూడా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఉన్నాయి, వాళ్ళ ఎకానమీ సఫర్ అవుతుంది. సో ఆల్సో లెబనన్, అన్ని చోట్లలో ఇది సఫర్ అవుతుంది. అయితే మెయిన్ గా యుద్ధం అయ్యేది ఆర్ ఈ ఇష్యూ అయ్యేది ముందు ఇజ్రాయెల్ ఇంకా హమాస్ మధ్యలో. కాబట్టి హెజ్బుల్లా ఇప్పుడు విడ్రా అవుతుంటే ఆ హమాస్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ సిక్స్టీ డేస్ లో వాతావరణం ఏ విధంగా మారుతుందో తెలుస్తుంది. దాని తర్వాత హమాస్ కూడా ఇది ఈ సీజ్ ఫైర్ లాంటి దాని ప్రయత్నము చేస్తుందని తెలుసుకోవాలి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ఏదైతే కాల్పుల విరమణ అగ్రిమెంట్ ఉందో ఇది యునైటెడ్ నేషన్స్ అండ్ ఫ్రాన్స్ పర్యవేక్షణలో జరుగుతుంది అనమాట. దీని ఇంప్లిమెంటేషన్ వరకు చాలా ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ ఒక హెచ్చరిక ఏమి ఇచ్చిందంటే ఇది హమాస్ హెజ్బుల్లా కానీ మళ్ళీ ఏమైనా దాడులు చేస్తే ఏమైనా చేస్తే వీళ్ళకి రైట్ టు స్ట్రైక్ ఉంటుందని. కానీ ఒక మెయిన్ ఇష్యూ మిగిలిపోయింది. ఈ హాస్టేజ్ అయితే తీసుకున్నారు ఇజ్రాయెల్ అప్పుడు అక్టోబర్ సెవెంత్ అయిన దాని దాడిలో హమాస్ ఇజ్రాయెల్ నుంచి హాస్టేజ్ తీసుకున్నది, బందీలను తీసుకున్నది అమెరికా ఇజ్రాయెల్ నుంచి. వాళ్ళని విడిచిపెట్టేది ఇంకా డిస్కషన్ రాలేదన్నమాట. ఇవన్నీ ఒక స్టేజ్ వైజ్ వెళ్తున్నాయి, ముందు ముందుకు తెలుస్తుంది. నెక్స్ట్ ఈ అరవై రోజులలో ఏ విధంగా ఈ కాల్పుల విరమణ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుందో దీన్ని బట్టి ముందుకు స్ట్రాటజీస్ ఉంటాయండి.
రైట్. శివకిరణ్ గారు, మరీ ముఖ్యంగా హమాస్ కూడా కాల్పుల విరమణ కోసమే చాలా రోజులుగా డిమాండ్ చేస్తోంది. ఇజ్రాయెల్ మాత్రం బందీలను విడిచిపెట్టాకే అంటోంది. ఇప్పుడు పరిస్థితులు ఏమైనా మారచ్చు అంటారా?
డెఫినెట్ గా ఉంటుందండి. అయితే ఇజ్రాయెల్ ఒక స్ట్రాంగర్ పొజిషన్ లో ఉంది. ఎందుకంటే Israel military intelligence, Israel weapons, Israel economy ఇవన్నీ బాగా స్ట్రాంగర్ గా ఉంటాయి. హమాస్ ఒక మిలిషియా లాగా ఉంటుంది అనమాట. అంటే ఒక అడాక్ కైండ్ ఆఫ్ సెటప్. అయితే వాళ్ళు చాలా మటుకు సస్టైన్ చేయడం చాలా కష్టం. అయితే హమాస్ లీడర్షిప్ ని ఇజ్రాయెల్ ఆల్మోస్ట్ పూర్తిగా తీసేసింది. ఇద్దరు లీడర్స్ ని అసాసినేట్ చేయడం జరిగింది. కొత్త లీడర్ ని కూడా వాళ్ళు ఇంకా ఎన్నుకోలేకపోతున్నారు, ఎందుకంటే ఇజ్రాయెల్ తోని ప్రెషర్ లో ఉన్నారు. అయితే ఇది చూస్తుంటే ఇంకా ఇజ్రాయెల్ లో దగ్గర దగ్గర ఒక లక్ష పైగా ఆ మనుషులు చనిపోయినట్టు, ఎఫెక్ట్ అయినట్టు తెలుస్తుంది. చాలా లార్జ్ స్కేల్ డిస్ట్రక్షన్ అయింది. యుద్ధం ఇంపాక్ట్ హమాస్ మీద ఎక్కువ ఉన్నది యాజ్ కంపేర్ టు ఇజ్రాయెల్ మీద. కాబట్టి హమాస్ కూడా ముందు ముందుకు ఈ కాల్పు విరమణలకు విరమణకు ఒప్పుకుంటట్టు అనిపిస్తుంది. అంతర్జాతీయంగా ప్రెషర్ కూడా వస్తుంది. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ లో కూడా ప్రభుత్వం మారింది కాబట్టి, బైడెన్ నుంచి ట్రంప్ రోల్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది కాబట్టి హమాస్ కి ఒక వేరే ఇంకా అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే ముందు ఎక్కడికైనా సపోర్ట్ వస్తుంది క్లియర్ గా తెలిసేది కాదు. అయితే ఇప్పుడు ముందుకు హమాస్ కూడా ప్రెషర్ లో ఉంటుంది, ఎందుకంటే చాలా రోజులు యుద్ధం అయినప్పుడు అంత సఫరింగ్ ఉంటుంది. ఆ అండ్ పర్పస్ కూడా, objective of that is not achieve. కాబట్టి హమాస్ కూడా ప్రెషర్ లో ఉండి ముందుకు కాల్పుల విరమణ వాళ్ళు కూడా ఒప్పుకుంటారని అనుకుంటున్నామండి.
రైట్ రైట్ రాధా గారు, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కూడా అగ్గిరవ్వలు తారాస్థాయిలోనే రాజుకున్నాయి. ఇరు దేశాలు భారీ క్షిపణి దాడులు చేసుకున్నాయి. ఇప్పటికీ అక్కడంతా దాడులు, ప్రతీకార దాడులతో నివురుగప్పిన నిప్పులా ఉంది. ఆ వైపుగా శాంతి ఒప్పందానికి ఉన్న అవకాశాలేంటి?
అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయని ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు లెబనాన్తో ఏదైతే ఈ ట్రూస్ డీల్ సిక్స్టీ డేస్కి సైన్ అయిందో, ఇప్పుడు ముఖ్యంగా రెండు దేశాల మధ్య, అంటే ఇటు ఇరా ఇజ్రాయిల్ కానీ అలాగే లెబనాన్ కానీ రెండు దేశాల మధ్య ఇప్పటికీ కొన్ని డౌట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ సైన్ అయిన ఈ ట్రూస్ డీల్ ఇటు ఇరాన్తో అలాగే హమాస్తో కూడా సైన్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఇరాన్ ఇజ్రాయెల్ కానీ మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఇజ్రాయెల్ సోల్జర్స్ కంప్లీట్గా వాళ్ళు కంప్లీట్గా యుద్ధంలో పాల్గొంటూ వాళ్ళు కంప్లీట్గా అలసిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే చాలామంది డ్యూటీ ఆఫ్స్ కూడా తీసుకుంటున్నారు అని అని ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఇజ్రాయెల్ ఉన్నటువంటి డొమెస్టిక్ సిచ్యువేషన్ అంటే నార్మల్ పీపుల్ కూడా కంప్లీట్గా ఈ యుద్ధంతో అలసిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ఇంటర్నల్గా కూడా నేతన్యాహు నేతన్యాహుపై చాలా ప్రెషర్ ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ కూడా నేతన్యాహుపై ఇంటర్నల్గా ఉన్నటువంటి కోalition గవర్నమెంట్లో చాలా ప్రెషర్ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇజ్రాయెల్పై ఒక పీస్ ట్రీట్ ఒక పీస్ ట్రీట్కి ప్రెషర్ ఆల్రెడీ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనం ఇరాన్ పరిస్థితి కూడా చూసినటువంటి పరిస్థితుల్లో ఇరాన్ కూడా ఇటు ఎకనామికల్గా చాలా వీక్గా ఉన్నటువంటి సిచ్యువేషన్, అలాగే ఇరాన్లో ఉన్నటువంటి డొమెస్టిక్ సిచ్యువేషన్, అలాగే రెఫ్యూజీస్ కానీ, అలాగే ఇతర ఎకనామిక్ అలాగే పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరాన్ కూడా కంప్లీట్గా ఒక పీస్ ట్రీట్పై ట్రీటీపై సుముఖంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ రెండింటికి తోడు మనం చూసినట్టయితే ఆల్రెడీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మరి కొద్ది రోజుల్లో ట్రంప్ తన రెజీమ్ని చేతుల్లోకి తీసుకోబోతున్నారు. అలాగే ఆల్రెడీ మనం చూసినట్లయితే ఇటు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి కూడా చాలా చాలా మధ్య మధ్యవర్తిత్వం కనిపిస్తుంది. అలాగే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అయిన యునైటెడ్ యుఎన్ కానీ, అలాగే ఇతర ఫ్రాన్స్ వంటి దేశాలు కూడా ఒక పీస్ డీల్కి కృషి జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ లెబనాన్తో చేసినటువంటి ట్రూస్ డీల్ ఫస్ట్ స్టెప్గా మనం అనుకోవచ్చు. దీనికి తోడు మరి రాబోయే కాలంలో ఇంటర్నేషనల్గా ఇన్ని మార్పులు జరిగినటువంటి పరిస్థితులు, అలాగే రీసెంట్గా ఇరాన్లో కూడా న్యూ లీడర్ ఎలక్ట్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి పీస్ డీల్కి చాలా అవకాశాలు రెండు వైపుల నుంచి ఉన్నాయని మనం ఇక్కడ గమనించవచ్చు.
శివకిరణ్ గారు, దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఉన్న గాజా ప్రాంతం ఇప్పుడు ఒక బహిరంగ జైలు. ఏ ఒక్కరు అక్కడ కాలు మోపాలి అనుకోని మరుభూమి. అక్కడ శాంతి విషయంలో ఇజ్రాయెల్ మీద యూరప్ కానీ అమెరికా ఇకపై ఎలాంటి ఒత్తిడి పెట్టే అవకాశం ఉంది? వాటికి ఆ దేశం తలొగ్గుతుందంటారా లేదంటారా?
సి యుద్ధం అన్నప్పుడు బాగా ఇప్పుడు అన్నట్టు కరెక్ట్ గా పాలెస్టైన్ ఏరియాలో బాగా నష్టం జరిగింది, గాజా స్ట్రిప్ లో ఎస్పెషల్లీ. అయితే యుద్ధం తర్వాత అయ్యే యాక్టివిటీ చాలా కష్టంతోని కూడిన పని. అయితే యుద్ధం అయిన తర్వాత రిలీఫ్ మెజర్స్ లో ఆల్రెడీ అక్కడ United Nations peace keeping force ఉంది. అదే దీనితోటి అక్కడ మళ్ళీ ఎటువంటి వాతా యుద్ధ వాతావరణము రాకుండా ఇంటర్నేషనల్ ప్రెషర్ తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు రైట్ now ఇప్పుడు రీబిల్డింగ్ ఎక్సర్సైజ్ నడుస్తుంటుంది, రీహాబిలిటేషన్, రీబిల్డింగ్. కొన్ని రిపోర్ట్స్ అవుతాయి. నార్మల్ గా యుద్ధం అప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఏరియాస్ ఏవైతే సివిలియన్ ఏరియాస్ ఉంటాయో వాటిని టార్గెట్ చేయరు. నార్మల్లీ డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని చేసి హాస్పిటల్స్ కానివ్వండి, స్కూల్స్, కమ్యూనిటీ హాల్స్ అటువంటివి అసలు టార్గెట్ చేయమన్నమాట. అయితే కానీ దీంట్లో ఏమైందంటే ఈ పాలెస్టైన్ ఏరియాలో గాజా స్ట్రిప్ ఎస్పెషలీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా మంది ఈ టెర్రరిస్ట్ అందరు ఉన్నారు కదా, మిలిషియా అయితే ఉన్నారో ఈ హమాస్ ఈ గ్రూప్స్ అన్ని, ఇవి హాస్పిటల్స్ లో ఇంకా ఇటువంటి న్యూట్రల్ ఏరియాస్ లో వెళ్ళి దాచుకోవడం జరిగింది. అయితే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ తోటి తెలుసుకొని వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసి అక్కడ కూడా డ్యామేజ్ జరిగింది. అటువంటి టార్గెట్స్ ని కూడా మిసైల్స్, క్షిపణులు కానీ మిసైల్స్, బాంబ్స్ లాంచ్ చేయడం, అక్కడ వేయడం జరిగింది. దీంతో ఏమైందంటే సివిల్ సివిలియన్స్ ని ఈ హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్ షీల్డ్స్ లాగా వాడుకున్నారన్నమాట. నార్మల్ గా యుద్ధంలో అట్లా వాడుకోరు. అది కాకుండా తర్వాత ఏమైంది, ఏవైతే రిలీఫ్ మెజర్స్ ఉంటాయో, యుద్ధం అనగానే ఇప్పుడు దగ్గర దగ్గర పద్నాలుగు నెలలు అయిపోయింది. దాంట్లో United Nation peace keeping force కానివ్వండి, వేరేవి వాళ్ళు కొన్ని రూట్స్ ఫాలో చేస్తారు. ఆ రూట్స్ లో రిలీఫ్ వస్తుంది అనమాట. మెడికల్ ఎయిడ్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. అయితే దాంట్లో ఆ రూట్స్ ఐడెంటిఫై చేసి ఆ రూట్స్ ని కూడా టార్గెట్ చేయరు. కానీ ఈ యుద్ధంలో ఏమైపోయిందంటే ఇప్పుడు అంతా కలిసిపోయి కొన్ని ఫ్యామిలీస్ అయితే ఒక్కొక్కళ్ళు thirty five forty times displace అయినారు. అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మూవ్ చేయడం జరిగింది. అయితే బాగా ఒక కంటెంపరీ ఇప్పుడు థియేటర్ ఆఫ్ వార్ లో కొత్త కొత్త స్ట్రాటజీస్ వాడుతున్నప్పుడు ఈ మిలిషియా ఎలిమెంట్స్, నేను అన్నట్టు ఇంతకుముందు ఇది ఫుల్ స్కేల్ వార్ కాదు, అయినా కొన్ని కాంపోనెంట్స్ దాన్ని ఒక అంటే మిస్యూజ్ చేసుకోవడంతో ఉన్న సివిలియన్ పాపులేషన్ కి చాలా డ్యామేజ్ అయింది. అంటే యుద్ధంలో కూడా ఒక పరంగా ఒక ఏమంటారు ఎథిక్స్, మారల్స్, ఒక వాల్యూ సిస్టమ్ ఉంటుంది. కానీ ఈసారి అది కూడా అంతా పోయడం జరిగింది.
Okay
ఆ మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏమైందంటే ఇజ్రాయెల్ ఇనిషియల్లీ అక్టోబర్ సెవెంత్ అయితే దాడి జరిగిందో ఇజ్రాయెల్ మీద, హాస్టేజెస్ ని కిడ్నాప్ చేయడము, అది ఎక్స్పెక్ట్ చేయలేదు. It's a huge intelligence failure on part of Israel. అయితే అది దాన్ని జస్టిఫై అంటే దాన్ని వాళ్ళ దేశంలో వాళ్ళ ఇమేజ్ కాపాడుకోవడం కోసము పెద్దగా ఈ పాలస్తీన్ ఏరియా మీద అటాక్ చేయడం జరిగింది. అండ్ చాలా లార్జ్ స్కేల్ డిస్ట్రక్షన్ అయ్యింది. అయితే ఈ డిస్ట్రక్షన్ మీరు అన్నట్టు పూర్తిగా అక్కడ నష్టమైనట్టు జరిగింది. ఇంకా ఎన్నో ఏళ్ళు పట్టొచ్చు మళ్ళీ పాలస్తీన్ రీబిల్డ్ చేయడము. అండ్ దీనికి ఇంటర్నేషనల్ ప్రెషర్ కూడా ఇప్పుడు పనిచేస్తుంది. ఇంకా ఇంకా డ్యామేజ్ కాకుండా ఇప్పుడు ఎట్లయితే మనకు హెజ్బుల్లా తోటి కాల్పుల విరమణ అయిందో ఈ హమాస్ తోని కూడా అవుతుందని అనుకుంటున్నాం.
okay sir. Right. Radha గారు, ఇలాగే ప్రపంచానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం అదొకటి. ట్రంప్ చెప్తున్నట్లు ఆ యుద్ధం కూడా ఆగే అవకాశాలు ఉన్నాయంటారు. ఎప్పటికి ఆగచ్చు, అది ఎలా జరగచ్చు?
రష్యా అలాగే ఉక్రెయిన్ యుద్ధం ఆగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. చాలా ఆశాజనకంగా ఉందని కూడా మనం ఒకసారి అనుకోవచ్చు. ముఖ్యంగా ఆల్రెడీ ట్రంప్ తన క్యాంపెయిన్లో ప్రకటించిన విధంగా మనం చూస్తున్నట్లయితే ఆల్రెడీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి లీ చాలామంది బిజినెస్ లీడర్స్ అలాగే చాలామంది ఇతర లీడర్స్ కూడా ఇటు ఇటు రష్యాతోనూ అలాగే ఉక్రెయిన్తో కూడా సమావేశం అవడం జరిగింది. అలాగే చాలామంది ఇంటర్నేషనల్ లీడర్స్ ఇంక్లూడింగ్ మన భారతదేశం కూడా ఇటు పుతిన్తో కానీ అలాగే ఇటు ఉక్రెయిన్ లీడర్తో కూడా సమావేశం అవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో కంప్లీట్గా రెజీమ్ మారుతున్నటువంటి పరిస్థితి, అలాగే చాలా వరకు ఇతర దేశాల్లో కూడా కంప్లీట్ న్యూ రెజీమ్ కూడా మారినటువంటి పరిస్థితుల్లోని ఇప్పుడున్నటువంటి ఈ ఈ సిచ్యువేషన్లో ఒక కంప్లీట్గా ఒక పీస్ డీల్ అయితే కుదిరే అవకాశాలు అయితే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ చాలా ఇంటర్నేషనల్ సమ్మిట్స్లో కూడా దీన్ని ప్రస్తావించడం జరిగింది. అలాగే రెండు దేశాల్లో కూడా ఇటు United States of America main ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ ట్రంప్ ఎలెక్ట్ అవటానికి ఇది కూడా ఒక ముఖ్యమైన కారణం, ఒక ఫ్యాక్టర్గా పనిచేసిందని చెప్పాలి. ఉన్నటువంటి పరిస్థితులు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, అలాగే United States of American people అందరూ కూడా ఒక పీస్ని కోరుకుంటున్నారు. కాబట్టి ట్రంప్ తన ప్రెసిడెన్షియల్ పగ్గాలు తీసుకునే ముందుగానే ఈ ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈ వార్స్, ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ వార్ కూడా ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పి మనం ఆశించవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి ఈ ఫినాన్షియల్ సపోర్ట్ అలాగే వెపన్స్ సపోర్ట్ ఆగిపోతుందో ఈ వార్ కూడా అప్పటితో ఆగుతుందని, అలాగే అతి త్వరలో ఒక పీస్ డీల్ కూడా రెండు దేశాల మధ్య సైన్ అయ్యే పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి.
శివకిరణ్ గారు, మారుతున్న పరిణామాల్లో ప్రధానమంత్రి మోదీ ఢిల్లీ పాత్ర ఇకపై ఎలా ఉండబోతోందంటారు? శాంతి వీచికలతో మనకు ఎలాంటి ఊరట ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది? దౌత్యపరంగా కానివ్వండి, ఆర్థిక వాణిజ్యపరమైన కోణాల్లో ఎటువంటి సానుకూల పరిస్థితులు ఏర్పడవచ్చంటారు?
ప్రధానమంత్రి మోదీ ఇంకా భారత్ కి ఇప్పుడు చాలా మంచి రోల్ ప్లే చేయడానికి ఒక అవకాశం దొరికింది. అండ్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ప్రధానమంత్రి చాలా ఎఫెక్టివ్ గా వరల్డ్ ఫోరం లో కనపడుతున్నారు. ఇండియా మన భారతదేశం థర్డ్ ఎకనామిక్ పవర్ గా వస్తుంది. ఆ రోల్ బాగా ప్లే చేస్తూ ఆ తను ప్రధానమంత్రి ఇప్పుడు ఆ ఇజ్రాయెల్, మనకు ఇజ్రాయెల్ తో మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి. ఆ అది స్ట్రెంథెన్ చేసుకుంటూ నెతన్యాహుతో ఉన్నప్పుడు కూడా మనం ప్యాలెస్టైన్ తో కూడా ముందు మనకు మంచి రిలేషన్షిప్స్ ఉండేది. రెండింటితో ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేసి దీనికి ఒక యుద్ధం పరిష్కారం కాదు అన్నట్టు మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదే కాక రష్యా ఉక్రెయిన్ దగ్గర కూడా రష్యా మీద కూడా ప్రెషర్ వేసి ఉక్రెయిన్ తో కూడా బాగా ఉండి విశ్వశాంతి ఏదంటారో విశ్వశాంతి ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. నన్ను అడిగితే పర్సనల్ గా నెక్స్ట్ ఇయర్ ఈ రెండు యుద్ధాలు యుద్ధ యుద్ధాలు విరమించుకొని మళ్ళా పీస్ఫుల్ వరల్డ్ ఎస్టాబ్లిష్ అవుతే మన ప్రధానమంత్రికి తప్పకుండా నోబెల్ పీస్ ప్రైజ్ వస్తుందని అనుకుంటున్నాము. అయితే వివిధ వరల్డ్ ఫోరమ్స్ లో కూడా ఇప్పుడు మన జీ ట్వంటీ మీటింగ్ అయింది, జీ సెవెన్ లో కూడా భారత్ కి చాలా ఇంపార్టెన్స్ జరు దొరుకుతుంది. అండ్ మొన్న రష్యాతో కలిసినప్పుడు కూడా రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్ బాగా ఇంపార్టెన్స్ ఇచ్చి భారత్ కి ఇండియా మాట వింటాము అని ఒక మెసేజ్ కనపడుతుంది. అదే జెలెన్స్కీ అవుతున్నారు ఉక్రెయిన్ లో కూడా. సిమిలర్ నెతన్యూ చాలా మంచి రిలేషన్షిప్ మన భారత్ తోటి ప్రధానమంత్రి మెయింటైన్ చేస్తున్నారు. అండ్ పాలస్తీన్ తోటి ముందే మనకు బాగుంది. ప్లస్ పశ్చిమాసియాలో భారత్ మంచి రోల్ ఎస్టాబ్లిష్ అయింది. వివిధ ప్రోగ్రామ్స్ ఈ మధ్యలో చాలా జరిగినాయి అక్కడ. దాంతో ఇండియా రోల్ పెరుగుతుంది. అండ్ ఈ మధ్యలో because economic power కూడా మనము ముందుకు వస్తున్నాము. ఇండియా రోల్ చాలా బాగైంది. అండ్ మనందరికీ ఎస్పెషల్లీ మేము ఎవరైతే సైన్యంలో ఉన్నామో ఇండియా ఇటువంటి ప్రోయాక్టివ్ రోల్ ప్లే చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. And India will definitely contribute to world peace.
Yeah.
Right. Radha గారు, అసలు ఇలాంటి సంక్షోభాలు నెలకొన్నప్పుడు అంతర్జాతీయ సమాజం అలాగే ఐక్యరాజ్య సమితి పాత్ర ఏమిటి, ఏ విధంగా ఉండాలంటారు? క్లుప్తంగా చెప్పండి మేడం.
ముఖ్యంగా United Nations peace keeping body అయితే గడిచిన చాలా సంవత్సరాలుగా ఈ యునైటెడ్ నేషన్స్ పీస్ అన్నది ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా కృషి చేసింది. అయితే ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ కానీ, అలాగే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కానీ, అలాగే ఇంక్లూడింగ్ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, ఇలాంటి ఇంటర్నేషనల్ కమ్యూనిటీస్లో, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో ముఖ్యంగా డెవలప్డ్ కంట్రీస్ అలాగే వెస్టర్న్ డామినెన్స్ ఏదైతే ఉందో అది ఇంకా కనిపిస్తుంది. ముఖ్యంగా భారతదేశం వంటి దేశాలకు యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక పర్మనెంట్ వీటో పవర్ కావాలి అని ఎప్పటి నుంచో మనం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి.
Okay ma'am,
ముఖ్యంగా ఈ స్మాలర్ ఎకానమీస్ కానీ అలాగే Developing emerging ఎకానమీస్కి ఈ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ వంటి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ ప్లాట్ఫామ్స్ పై వాళ్ళ వాయిస్ అలాగే వాళ్ళ వీటో చేసేందుకు ఒక అవకాశం అయితే రావాలి.
కంక్లూడ్ చేయండి ma'am. Okay ma'am,
కాబట్టి యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ కానీ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కానీ వీటన్ని ఇలాంటి స్ట్రక్చర్స్ అన్నింటిలో ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఈ విధంగా ఇంటర్నేషనల్ సమ్మిట్స్ జరిగినప్పుడు ఒక కృషి అయితే జరుగుతూ వస్తుంది.
okay ma'am,
ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ ఇప్పుడు గడిచిన కాలంలో మనం చూసినటువంటి వార్స్, ఇటు రష్యా ఉక్రెయిన్ కానీ అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా వంటి వార్స్ జరిగినప్పుడు వాటి రోల్ చాలా లిమిట్ అయిపోయింది.
conclude చేయండి మ్యామ్.
అలాగే వాటి యొక్క వాయిస్ కానీ వాటి యొక్క వాటి యొక్క చర్యలు కానీ దేశాలు ఏమీ పట్టించుకోనటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి.
రాధా గారు, yeah ma'am,
కాబట్టి ఇంటర్నేషనల్గా కూడా ఇలాంటి ఆర్గనైజేషన్లో ఒక రీస్ట్రక్చర్ చేయాలని చేయాలనే వాదన చాలా చాలా ప్లాట్ఫామ్స్లోని అలాగే చాలా ఫోరమ్స్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
right ma'am, thank you ma'am. Thank you Shivakiran గారు, thank you Radha గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.